హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ కనబడేది వశీకరణ మరుగుమందండి. ఇక్కడ పౌడర్ రూపంలో కనబడేది మనం దీన్ని అన్నంలో కానీ, కర్రీస్లో కానీ, జ్యూస్లో కానీ, కూల్ డ్రింక్స్లో కానీ, స్వీట్లో కానీ పెట్టి ఇవ్వడం ద్వారా ఎలాంటి వ్యక్తి అయినా సరే, ప్రాణం పోయినా సరే మనల్ని మాత్రం మర్చిపోరు, విడిచిపోరండి. అంత పవర్ఫుల్. ఇక్కడ కనబడేది లిక్విడ్ అండి. దీన్ని మనం బట్టలకి కానీ, చెప్పులకు కానీ, తలకు కానీ, శరీర భాగాలకు కానీ పూయడం ద్వారా ఎలాంటి మొండి వ్యక్తి అయినా సరే ఖచ్చితంగా మారిపోతారండి. మనం ఈ విధంగా పూస్తే చాలు. ఈ పూయడం వల్ల వాళ్ళు కనుక్కోలేరండి. ఈ మరుగుమందుని స్వయంగా మా తండలో మేమే తయారు చేస్తాము. ఎందుకంటే ఇలాంటి మూలికలన్నీ మా తండ ప్రాంతాల్లో మాత్రమే దొరుకుతాయండి. గురువుగారి నెంబరు డిస్ప్లే మీద ఇచ్చాము. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఈ పవర్ఫుల్ ఒరిజినల్ మరుగుమందుని పొందగలరు. అలాగే మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. ఈ మరుగుమందుని భార్యాభర్తల మధ్య సమస్య ఉండి, ప్రేమికుల మధ్య సమస్య ఉన్నా కూడా ఈ మరుగుమందుని పూయడం కానీ తినిపించడం కానీ చేయొచ్చు. అలాగే పిల్లలు మన మాట వినకుండా అత్త కోడల మధ్య సమస్య ఉన్నా కూడా ఈ మరుగుమందుని వాళ్ళకి పెట్టవచ్చండి. ఈ మరుగుమందు వల్ల ఎలాంటి చిన్నపాటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ, ఎలాంటి చిన్నపాటి అనారోగ్య సమస్యలు కానీ రావు. దీన్ని దయచేసి మంచి కోసం మాత్రమే ఉపయోగించి ఎలాంటి మొండి వ్యక్తులైనా సరే.